గత వైసీపీ ప్రభుత్వం హిందూ దేవాలయాలను, దేవుళ్లను అపవిత్రం చేసి భ్రష్టు పట్టించిందని కాకినాడ జిల్లా నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం హిందూ దేవాలయాలను, దేవుళ్లను అపవిత్రం చేసి భ్రష్టు పట్టించిందని, అలాంటివి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని బీజేపీ కాకినాడ జిల్లా ప్రజా కార్యదర్శి గండి కొండలరావు, జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ నాయకులు సూరవరపు సురేష్ పిలుపునిచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా పిఠాపురంలో కొనసాగుతున్న దీక్షలు 9వ రోజున బీజేపీ నాయకులు సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా గండి కొండలరావు, సూరవరపు సురేష్ మీడియాతో మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణ కృషి చేయాలంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి దాట్ల వెంకట సూర్యనారాయణరాజు, బుర్రి మురళీధర్రావు, అడబాల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
దీనికి మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సనాతన హిందూ ధర్మ బోర్డుని ఏర్పాటు చేయాలని ప్రతి హిందూ మనసులో ఉన్న దాన్ని పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం పవన్ కళ్యాణ్ గారికి మా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గోవిందా గో.
పిఠాపురం నియోజకవర్గంలో మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో యాక్చువల్గా మేము మొదలుపెట్టి 9వ రోజు అవుతుంది. ఈ రోజు నుండి కూడా గత 9 రోజుల నుంచి మన జన సైనికుల నుండి, నాయకుల నుండి, బీజేపీ వారి నుండి, తెలుగుదేశం వారి నుండి, మా అన్ని ప్రభుత్వ హిందువులందరూ కలిపి మేము మీ వెంట ఉన్నాం, మేము ఉన్నాం. పిఠాపురం నియోజకవర్గం ఒక పుణ్యక్షేత్రం కాబట్టి మన హిందువులకి ఎవరికి ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు కలగకుండా ఆ వెంకటేశ్వర స్వామి ఆ మన దయ ఉండాలి. ఆయన చేసే ప్రసాదంలో అంతా అన్యాయం జరిగింది కాబట్టి ఆ విధంగా ఈ అన్యాయాన్ని అంతా అరికట్టాలంటే ఆమె అందరూ కలిసి కట్టుకుంటామని ఈ దీక్ష మేము స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ 9వ రోజు జరుగుతుంది. నిన్నే మా అధ్యక్షుల వారి నుంచి ఒక చిన్న మెసేజ్ కూడా వచ్చింది. ఈ వీలైన మట్టికి అన్ని కులాల వారిని, అంటే అన్ని కులాల వారిని అంటే దేవుడి లడ్డు విషయంలో పరిరక్షించాలంటే తిరుపతి వెళ్తే నా కాలినడకన వెళ్తున్నారు. ఆయనతో పాటు కూడా మా పిఠాపురం నుండి కూడా కొంతమందిని ఆయన ఆదేశం ఈవేళ ఈ రోజున పంపడం జరుగుతుంది. అంటే రేపు సాయంత్రానికల్లా అలిపిరి చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. మా పిఠాపురం నియోజకవర్గంలో కూడా కొంతమంది ఈ రోజు నైట్ బయలుదేరి తిరుపతి చేరుకోవడం జరుగుతుంది. అక్కడి నుంచి ఆయన కాలి మార్గాన రేపు 4 గంటలకు వెళ్ళి ఎల్లుండి దీక్ష విరమించి అక్కడ ఆ వెంకటేశ్వర స్వామి అందరి తరపు కూడా క్షమించమని ఆయన ఉద్దేశంతో ఒక మెసేజ్ అని పంపారు. ఈవేళ హిందూ ధర్మాన్ని కాపాడుకుంటే ఈ రోజు వరకు కూడా చూస్తుంటారు. గత 9 రోజుల నుంచి ఢిల్లీలో కూడా ఓ స్టూడెంట్స్ ఒక ర్యాలీగా ఏర్పడి అందరినీ కూడా మా హిందుత్వం కాపాడాలి, హిందువులు కాపాడాలి. ఈ చేసిన గత ప్రభుత్వం రావనివ్వండి, ఎవరైనా సరే రాబోయే రోజుల్లో కూడా ఎవరు కూడా ఈ యొక్క దేవాలయాల నిమిత్తం ఏ విషయంలో క్వాలిటీ విషయంలో కూడా రాజీ పడకుండా చేయాలనే ఉద్దేశంతో మా అధ్యక్షులు వారు ముందుకు వెళ్తున్నారు. ఆయనకు సపోర్ట్గానే వీళ్ళందరికీ చేసిన వాళ్ళందరికీ మా.